Uttaranchal University B Tech spot admissions and seminar April ఇరవై ఆదివారం, హోటల్ కోనార్, ఖమ్మం. మరిన్ని వివరాలకు ఈ కింద నంబర్లను సంప్రదించండి.
పట్టణ ప్రయాణికులకు, అదేవిధంగా గ్రామీణ ప్రాంత ప్రయాణికులకు ఆర్టీసీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నది. కర్టసీ కర్టసీ డే సందర్భంగా ఈ రోజున మా ఎండి గారైనటువంటి బీసీఎన్ ఎండి గారు సత్యనారాయణ సార్ యొక్క ఆదేశాల మేరకు అన్ని బస్టాండ్, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బస్టాండ్లలో ప్రయాణికులకు మర్యాదపూర్వకంగా ఆర్టీసీ నుంచి ఒక కీ చైను, అదేవిధంగా గులాబీ పువ్వు ఇవ్వటం జరుగుతుంది. ఈ కీ చైన్లో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఆర్టీసీ వారు ఏదైతే ఈ యొక్క యాప్స్ ఉన్నాయో ఆ యాప్స్ అన్ని కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ పెట్టడం జరిగింది. అందులో మనకి ఎనిమిది సదుపాయాలు ఉన్నవి. ఆన్లైన్ రిజర్వేషన్ కావచ్చు, గమ్యం యాప్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అదేవిధంగా వాట్సాప్ కావచ్చు. ఈ సదుపాయాలన్నీ కూడా అందులో ఉన్నాయి. కాబట్టి ప్రయాణికులు ఎక్కడ ప్రయాణం చేస్తున్నా కూడా ఆ వెహికల్ ట్రాకింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మిగతా యాప్స్ కూడా వారికి ఉపయోగపడతాయనేసి నిర్ణయం తీసుకుంది హెడ్ ఆఫీసు. దానిలో భాగంగా సిద్దిపేట బస్టాండ్లో కూడా ఇక్కడ ప్రయాణికులకు పంచడం జరిగింది. అందులో భాగంగా కొత్త బస్టాండు, అదేవిధంగా పాత బస్టాండు, అదేవిధంగా దుబ్బాక బస్టాండ్లో కూడా ఈ యొక్క ఈరోజు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని, చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఇందుకు సహకరించిన ప్రయాణికులు అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాము. రఘు, depot manager, Siddipet.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.